చేయాలి. అడ్జస్ట్మెంట్ చేసుకున్నాక ఏకం ఉందో చూడాలి. మన సైడ్ మిర్రర్లో మన మానవుడికి దేవుడిచ్చిన రెండు కళ్ళు అయితే ప్రపంచంలో ఎవడికి లేని డ్రైవింగ్ చేసే వాళ్ళకి, అంటే డ్రైవర్ అంటే హెలికాప్టర్ కావచ్చు, ట్రైన్ కావచ్చు, ఏదైనా నాలుగు కళ్ళు ఇచ్చాడు దేవుడు. అర్థమైందా? రెండు సైడ్ మిర్రర్లు. సార్ చెప్పినట్టు ఈ రోజున రోడ్డు చాలా డెవలప్ అయిపోయింది. ఇలా సెకండ్ ఇలా తిప్పి అలా తిప్పేటప్పుడు 100-120 కిలోమీటర్ స్పీడ్ వచ్చేస్తున్నాడు హైవేలో. అర్థమైందా? మనం ఎప్పుడైనా రైట్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఒక నిమిషం ముందు నుంచే, ఒక 2 సెకండ్ల ముందు నుంచే సైడ్ మిర్రర్ అబ్జెక్షన్ చేసి అప్పుడు రైట్కి వెళ్ళాలి. అబ్బే మరి ఆడు మాట్లాడితే ఇలా కూర్చారనుకో, ఆడు వచ్చేస్తాడు, మన బండి డ్యామేజ్ అయిపోద్ది, అది డివైడర్ ఎక్కేస్తుంది. అక్కడ చేసిన తప్పిదం ఏంటంటే మా సార్ చెప్పినట్టు ఒక సెకను మన ఆ దృష్టి సైడ్ మిర్రర్ మీద పెట్టకపోవడం వల్ల. అలాగే left side mirror S bend అవుతుంటుంది బండి, మన బండి ఆ లెఫ్ట్ సైడ్ కరెక్ట్గా క్లియరెన్స్ ఆంతదా అమ్మా? సైడ్ మిర్రర్ రాదు. సైడ్ మిర్రర్ సరిగ్గా అన్నప్పుడు ఏం చేయాలి? గేరు డౌన్ చేయాలి. అంటే మీరు సంస్థకే మైనస్ చేస్తున్నారు. అక్కడ గేర్ మార్చకుండా వెళ్ళి పొజిషన్ ఉంది మీకు, కానీ మీరు చేసిన తప్పిదం వల్ల సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ టైట్ చేయించుకోకపోవడం వల్ల సంస్థకు నష్టం కలిగిస్తున్నారు. సంస్థ బాగుంటేనే మనం బాగుంటాం. అర్థమైందా? వచ్చేమో వెళ్ళేమని కాకుండా సంస్థ బాగుంటేనే మనం బాగుంటాం. రెండు, ఆర్ను నిజంగా బయటకు వెళ్ళిపోయిందా ఆర్ను చూసారనుకో, అది తప్పుకుంటాడా? ఎదురున్నవాడు తప్పుకోడు కదా. అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఓ అని కేకేసుకుని గేర్ డౌన్ చేయాలి. అక్కడ మైనస్, సంస్థకు నష్టం కలిగించడం. అర్థమైందా? మీరంతా యూత్. ఈ కళ్ళజోళ్ళు నాకు 30 సంవత్సరాలు పడే, మాకు 25 సంవత్సరాలు పడింది, మీకు ఇంకా ఎక్కువ గోను పడిపోద్ది. నైట్ టైం డిమ్మాన్ కంపల్సరీ చేయండి. మీరు ఏంటంటే ఒంటి చేత్తో డ్రైవింగ్ చేసేసి డిమ్మాన్ కొట్టకుండా వెళ్తుంటే ఎదురొచ్చాడు పోకిసింది ఆనాలి కదా. ఎగ్జాంపుల్ అదే కళ్ళు పోనీ వీడి కళ్ళు పోతే పోయినాయి. ఆ రోడ్డు మీద సార్ చెప్పినట్టు ఇందాక ఎవరో రోడ్డు మీద మోటార్ సైకిల్ ఎట్టి మాట్లాడుతున్న డ్రైవర్కి బీపీ పెరిగిపోయింది. అదే నైట్ టైం అయితే ఆడికి ఆనందం. మీరు డిమ్ము కొట్టకపోవడం వల్ల ఆడికి ఆనందం, ఆడు వెళ్ళి ఆడిని కొడతాడు. నిజంగా మీరు అంతా డ్రైవర్లే కాబట్టి బస్ స్టాండ్లో బండి రివర్స్ వేసినప్పుడు ఏ విధంగా మీరు బ్యాక్ చేస్తున్నారు?
లెఫ్ట్ రైట్ చూసి చేస్తాం.
ఎప్పుడైనా సరే మీరు కండక్టర్ లేని బండికి, నువ్వు కండక్టర్ అంటావు, కండక్టర్ లేని బండికి ఏమంటారు? అప్పుడు అది వెళ్తుంది కదా, నేను ఎందుకు చూడాలంటాడు కండక్టర్. ఎక్సిలేటర్ మాత్రం ఇవ్వకండి.
ఎక్సలేటర్ ఇవ్వకుండా క్లచ్ మీద హార్న్ కొట్టి బ్యాక్ చేయండి. అదైనా 0.15 కిలోమీటర్ అంటే ఈ ఇన్సిడెంట్ మా డిపోలో జరిగింది, అమలాపురం డిపోలో.
ఎక్సలేటర్. జరిగింది చూశాను.
అర్థమైందా? Spot dead. ఇది ఎందుకంటే మనం ఒక క్లెయిమ్ వెళ్ళిందంటే మన సంస్థ ఎంత నష్టపోతుందని మీకు పూర్తిగా తెలియదు. వాడి వయసును బట్టి మన మీద, మన సంస్థ మీద క్లెయిమ్ చేస్తాడు. ఒక కుర్రోడు చస్తే వాడి ఏజ్ ఆడు ఇన్ని సంవత్సరాలు చేస్తా బతుకుతుడు అని క్లెయిమ్ చేస్తాడు. మన జీతం మనకు వస్తుంది, మన కుటుంబం బాగా గడుస్తుందని కాదు, అది కూడా ఆలోచించి మనం చేయాలి. అలాగే ఇప్పుడు ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ ఉంటాడు, మనం ఎక్సిలేటర్ మెల్లిగా రివర్స్ అంటే ఎంతసేపు పడుతుంది కదా, 2 minutes పడుతుంది. అది బస్ స్టాండ్లో అనుకో, ఆడు అతను చేసిన తప్పు ఏంటంటే స్పీడ్గా బ్యాక్ చేసాడు, రైట్ సైడ్ బ్యాక్ టైర్లో పడిపోయింది, ఫిజికల్ హ్యాండిక్యాప్, స్పాట్ డెడ్. దాన్ని మనం ఏం చేయాలి? స్లోగా క్లచ్ని మెల్లిగా లేపి హార్న్ కొట్టండి, హార్న్ కొట్టండి. ఆడు ఫిజికల్ హ్యాండిక్యాప్ లేకదు. మనం స్లోగా రావడం వల్ల ఏం చేస్తారంటే బస్ స్టాండ్లో అందరూ తిరుగుతూ ఉంటారు కాబట్టి అరే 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 అంటాడు. ఇది అదే వినపడుతుంది ఈ డ్రైవర్, అవునా?
అవునండి.
అక్కడ మన ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం, ఇన్సిడెంట్ జరగకుండా సంస్థకు కూడా ఇబ్బంది లేకుండా
పని చేస్తాం.
చేస్తాం కదా. అది మన డ్రైవర్ సోదరులు అందరూ ఫస్ట్ గేర్ వేస్తున్నారా మీరంతా?
వేస్తున్నామండి. వేస్తున్నాం.
ఫస్ట్ గేర్ వేసినప్పుడు క్లచ్ నొక్కలా నొక్కక్కలేదా? ఎక్సలేటర్ ఇవ్వక్కర్లేదు. ఫస్ట్ గేర్కి సెకండ్ గేర్కి ఇవ్వక్కర్లే, సెకండ్ గేర్ కూడా ఇవ్వక్కర్లే.
ఇవ్వక్కర్లేదు. ఇవ్వక్కర్లేదు. థర్డ్ గేర్ కూడా అవసరం లేదండి.
అర్థమైందా?
కమిటీ బండి.
మీరు థర్డ్ గేర్ వేయడం వల్ల సంస్థ నష్టపరుస్తారు. మీరు బండి అంతా ఉబ్లింగ్ వస్తూ ఉంటుంది చూడండి. సార్ చెప్పినట్టు మొత్తం అసెంబ్లీ మొత్తం కదులుతూ ఉంటుంది. పాసెంజర్ బస్సులు వెళ్ళినా ఒకటే, అమలాపురం నాన్ స్టాప్ వెళ్ళినా ఒకటే, తోలకం తేడా ఉంటుంది. ఒకడు మా సోదరులు ఏం చేస్తాడు, స్పీడ్ బ్రేకర్ ఎత్తి పడేస్తాడు. వెన్నుపూస కదిలిందని క్లెయిమ్ చేశాడు. రిపోర్ట్ తెలుసా మీకు? వెన్నుపూస జాయింట్ కదిలింది, మీ డ్రైవర్ అసమర్థత వల్ల నాకు ఆ స్పీడో బ్రేకర్ దగ్గర నాకు ఇంత డ్యామేజ్ ఇమ్మని మన సంస్థ మీద కోర్టులో ఫైల్ చేశారండి. అంత అవసరం మనకే నాన్న? అంటే సంస్థకు మంచి చెప్పట్లే, మనం ప్రవర్తన బాగుంటే ఇవన్నీ రావు కదా. ఇంకా చాలా లైఫ్ ఉంది మీకు, అవునా కదా? మన బస్సు నేను చెప్పిన 5 పాయింట్లు, సైడ్ మిర్రరు, ఇక గేరు, ఏకము, సీటు, ఇవన్నీ చెప్పాను. ఇవన్నీ మీకు ఎప్పుడు ఉపయోగపడుతుంటే రేపు పొద్దున్న రిక్రూట్మెంట్లో సార్ టిక్కు పెడుతూ ఉంటాను, మీకు అన్నీ ప్లస్ పడతాయి. అర్థమైందా? ఫస్ట్ గేరు సెకండ్ గేరు తీసుకుని వెళ్తారు. రెండోది ఏంటి, మన బస్ స్టాండ్ బయట బండి తీస్తాం. బండి తీసిన తర్వాత కండక్టర్ గారు బెల్ల కొట్టినా కొట్టకపోయినా స్టేజ్ మనకు ఆంతదా అందా? ఏం చేయాలి?
కాల్ తీసుకుంటే
ముందు కాలు తీయాలి, కాలు తీయాలి. మన బ్రేక్ ఎప్పుడు కంటి చూపే బ్రేకు తెలుసా? ఈ కంటి చూపే బ్రేకు.
ముందుగా ఉన్నది చూసుకోవాలి.
సార్ చెప్పినట్టు 50 అడుగుల దూరం కంపల్సరీ మెయింటైన్ చేయాలి. మీరు ఎంత యూత్ అయినా సరే అనవసరం. మీరు ఎంత యూత్ అయితే ఎదరెళ్ళోడు కూడా అంత యూత్. ఆడు సడన్గా కొడతాడు, ఆడు కొట్టిన తప్పే లేదు, నువ్వు కంట్రోల్ చేసుకోవడం నీ తప్పు, చేసుకోకూడదు. అర్థమైందా? మీరు ఎప్పుడు 50 అడుగుల దూరం మెయింటైన్ చేయాలి. 50 అడుగుల దూరం అంటే ఇంత ఉండదు కాబట్టి అది మనకి సేఫ్ సైడే. మీరు దాన్ని ఓవర్టేక్ చేయాలన్నా రైట్ సైడ్కి వెళ్ళొచ్చు, ఎదరోడు వస్తున్నాడు చూసుకోవచ్చు, ఎవడ నొక్కంటే మళ్ళీ లెఫ్ట్ సైడ్ నొక్కొచ్చు. అదే దగ్గరుంటే ఏమవుతుంది, ఆ బండి కొడతాడు.
తగులుతుంది.
సడన్ బ్రేక్లు ఎప్పుడు ఏ వాడకూడదు. ఇవన్నీ సూచనలు చేస్తే సడన్ బ్రేక్ కొట్టి అవకాశమే రాదు. అర్థమైందా? మనం వస్తాం, జాకీ లేదనుకో అర్ధరాత్రి పూట ఇమీడియట్గా వచ్చేసి మనం బండి బయట ఎక్కిన తర్వాత జాకీ లేదనుకో, అదే అర్ధరాత్రి పూట మన పరిస్థితి ఏంటి? కూల్స్ ఉన్నాయా లేదా చూడడం ముందు కర్తవ్యం. బండి బయటకు వెళ్ళినప్పుడు చూసుకుంటున్నారా?
చూసుకున్నాను.
చూసుకోండి. అప్పటికప్పుడు వచ్చేసి వెళ్ళిపోయడం కాకుండా చూసుకోండి. ఇప్పుడు వైపర్ ఉంది, సార్ చెప్పాడు అన్ని పాయింట్లు ఎందుకంటే వైపర్ ఉంది. మనం వేసినప్పుడు షాంపూ ప్యాకెట్ ఒకటి ఉంటే జేబులో ఎప్పుడు రెడీ పెట్టుకోండి. ఇప్పుడు వర్షాకాలం శుభ్రంగా వాటర్తో కడిగించేసి షాంపూ ప్యాకెట్ రుద్దండి. షాంపూ ప్యాకెట్తో అద్దం రుద్దితే వాటర్ డ్రాప్స్ అలా కారిపోతుంది. అంటే జరుగుతుందని కాదు, జరిగితే అని చెప్పాను నేను,
ముందు జాగ్రత్త.
ముందు జాగ్రత్త. అర్థమైందా? అలాగే పొగ కారుతో కూడా మన అద్దం
ఓకే.
రబ్ చేయొచ్చు.
క్లీన్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే నిన్న రీసెంట్గా నేను అమలాపురం డ్రైవింగ్ స్కూల్ పనాలి. మన హెల్త్ బాగుంటే అంటే మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది. మన కుటుంబం బాగుంటే నువ్వు హ్యాపీగా డ్యూటీ చేస్తావు. హ్యాపీగా డ్యూటీ చేస్తే బండిలో పాసెంజర్లు ఇవన్నీ గుర్తు బాగుండాలంటే మీ ఫ్యామిలీ ఫోటో ఎదరెట్టు డాష్ బోర్డ్ మీద. నేను చెప్పి సూక్తి కాదు, మా ఆర్టీఓ గారు చెప్పారు అమలాపురం. భార్య బిడ్డలు నీకు గుర్తొస్తుంటే ఆ బాధ్యత నీకు తెలుస్తుంది కాబట్టి కొద్ది యాక్సిడెంట్ నివారించే వాళ్ళు అవుతావు నువ్వు. డాష్ బోర్డ్ మీద మీ ఫ్యామిలీ ఫోటో పెట్టుకోమని చెప్పారు శ్రీనివాసరావు ఆర్టీఓ గారు.
డాష్ బోర్డు మీద కాకపోయినా.
బస్సు ఆపుతాం కదా, ఇక్కడ బస్ స్టాప్ నాలుగు రోడ్ జంక్షన్లో మనం బండి ఆపాలి. ఎందుకంటే యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. నాకు తెలిసి మీకు చెప్తున్నాను నాన్న, నా ఏదో మీ దగ్గర హీరోయిన్తో పొందాల్సిన నాకు అవసరం లేదు. నాకు తెలిసిన విలువ ఇచ్చి మీకు చెప్పడం గురించి చెప్తున్నాను అంతే. అంటే నా సంస్థ కూడా బాగుండాలి, మీరు బాగుండాలని కోరుకుంటాం. ఇది నాలుగు రోడ్ జంక్షన్, అమలాపురం ఆపాల చెరువు ఉంది కదా, తెలుసా మీకు? తెలీదు తెలుసా?
అవునవును, తెలుసండి.
అమలాపురం నుంచి బండి వచ్చింది, ఇటు వెళ్తే రైట్కి పల్లంకూరు, ఇటు వెళ్తే లూప్ లేన్, డైరెక్ట్ వెళ్తే kakinada, వెనక్కి వస్తే అమలాపురం. ఈ అమలాపురం నుంచి వచ్చిన బండి ఏం చేశాడంటే ఈ పల్లంకూరు రోడ్డుకి యువతలు ఆపాడు.
బండి ఆపుతున్నాడు. ఈ పాసెంజర్ ఏం చేశాడు, దిగి రైట్ నుంచి క్రాస్ అయింది. ఓ ముసాలు రైట్ సైడ్ నుంచి క్రాస్ అయింది. ఆడు ఏం చేశాడు పాపం, ఇందాక సార్ చెప్పినట్టు పాసెంజర్ దిగాడు, కండక్టర్ బెల్ కొట్టాడు, ఈ ఫస్ట్ గేర్ వేసాడు, లాగించాడు. కరెక్ట్గా ఈయన తిరిగి వచ్చేటప్పటికి సెంటర్లో ఫ్యాట్లు. దాన్ని ఎలా నివారించవచ్చు మనం? అది మన తప్పే, అంటే డ్రైవర్ గారిని ఏదో మీ గొప్పదనం కాదు. అక్కడ ఎలా నివారించవచ్చు అంటే ఇదే బస్సుని కొద్ది ఎదరు తీసుకెళ్ళాలి. ఇదే బస్సుని కొద్ది ఎదరికి తీసుకెళ్తే ఈ దిగిన పాసెంజర్ ఏం చేస్తాడు, వెనకాల నుంచి వస్తాడు. మీకు అర్థమైందా? వెనకాల నుంచి రావడం వల్ల ఏం చేస్తాడంటే ఆడుకు ఆడు చూసుకుంటాడు, ఇది మన తప్పు ఉండదు, తప్పు ఉంటుంది. అలాగా వీడికి వేయడం వల్ల ఇక్కడ ఆపడం వల్ల ఏం చేశాడంటే ఇక్కడ తప్పుకున్నా పక్క నుంచి నాన్ స్టాప్ అంటే జంపర్ వచ్చేసింది. అదో యాక్సిడెంట్ కరెక్ట్గా జరిగింది. నాన్ స్టాప్ అంటే ఒకసారి అక్కడ అలాగే కొట్టేసింది, ఆడు స్పాట్ అయింది. అంటే మనం కొద్దిగా ఎదరికి ఆపడం వల్ల పాసెంజర్ వెనకాల నుంచి పాస్ అవుతాడు. అంటే మనం సేఫ్ అవుతాం, సంస్థ సేఫ్ ఉంటాం.
ఆడ తప్పు అనడానికి లేదండి, అది మీ కర్తవ్యం.
నాకు తెలుసున్న విద్య మీకు నేర్పుతాను. నేను ద్రోణాచార్య
ఇప్పుడు ఎస్డీ గారు డిఈ గారు జరిగినాయి, వాళ్ళు తప్పించడానికి ఏమైనా టిప్స్ చెప్పారు. ఇప్పుడు మనం ఈ బిల్డింగ్ మీద నుంచి దూకితే కాళ్ళు.
టర్నింగ్ ఉంది, ఇలా ఉంటుంది. ఈ ఎస్ టర్నింగ్లో మన బండి ఎలా కోస్తున్నాం, మనం మార్జిన్లో అని వెళ్ళాలి. మన సోదరులు ఏం చేస్తారంటే అటు వచ్చి ఆక్రమణ చేసి అలా రైట్ నుంచి వస్తారు. ఎందుకంటే రీసెంట్గా నేను డ్రైవింగ్ స్కూల్ నేర్చుకుంటే పుల్లెట్టుగూరు దగ్గర నా బండి అలా తెచ్చాడు అప్పుడు కుర్రోడు. వీళ్ళ ఎలా నేర్చుకుని కుర్రోళ్ళు వాడు, నేను నేర్పుతున్నాను, వాడు నేర్చుకుంటాడు. రైట్ సైడ్ ఆడు కూర్చుంటాడు, లెఫ్ట్ సైడ్ నేను కూర్చుంటాను. నేను నేర్పుతుంటే వాడు ఆ డ్రైవర్ సోదరుడు రైట్ గురించి వచ్చాడు, ఆడు మార్జిన్లో ఆడు వెళ్ళకుండా. అర్థమైందా? అది ఎంత తప్పు మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మనం డ్రైవర్ ఇందాక నేను చెప్పినట్టు ఫోటో మన ఫ్యామిలీ గుర్తుంటే ఎవరు రోడ్ రూల్స్ని అతిక్రమించకుండా డ్రైవింగ్ చేయండి. ఇప్పుడేంటి నాన్న మీరు ఇంత మేము జాయిన్ అయినప్పుడు మెకానిక్ స్టీరింగ్ తెలుసమ్మా, నేను కోసింది కాక ఇంకోటి కోయించేవాళ్ళు. బాయినట్టు గేర్ ఆడాలంటే బాయినట్టు ఎత్తి టెక్నికల్ మారింది. టెక్నికల్ మారితే టెక్నికల్ తగ్గట్టే మనం మారాలి. అర్థమైందా? ఏదో ఏదో గొప్పదనం చేయడం కాదు, మన టెక్నిక్స్ తగ్గ వాడుతూ ఉండాలి. BS3, BS4, BS6 బళ్ళు వచ్చాయి, దానికి తగ్గ మనం మారుతూ ఉండాలి.
అంతేగాని ఏదో చేస్తాం. కేఎంపీలో గురించి మాట్లాడుకుందాం. మనం కేఎంపీలు తెస్తేనే మన సార్ ఊరుకుంటా, లేకపోతే సారు సోమవారం సోమవారం బొమ్మ వేసిన తర్వాత ఐదో గేరు కాడికి ఏం చేస్తారంటే 10 ఇప్పుడు కొత్త వచ్చిన టెక్నాలజీ బండికి 10, 15 కాడి పెట్టుకోండి ఆర్పిఎం. ఐదో గేరు లాగా మళ్ళీ 10, 15 కాడికి పెట్టండి, మళ్ళీ ఆరో గేరు కూడా 10, 15 కాడికి పెట్టండి. పెట్టిన తర్వాత ఇందా సార్ చెప్పినట్టు పవర్ పాయింట్ ఏంటంటే మీరు 60, 70 పెట్టిన తర్వాత ఎక్సలేటర్ పేపర్ ఉంది కదా, ఈ పేపర్ అంతా దర్శలు ఎత్తాలి. ఎక్సలేటర్ ఎత్తడంటే ఇలాగ ఎత్తేయడం కాదు, పేపర్ అంతా గ్యాప్లు ఎత్తాలి. గ్యాప్లు ఎత్తి మళ్ళీ తొక్కుతుంటాం. ఈ టెక్నిక్స్ మీరు వాడండి, ఆయిల్ రాకపోతే చెప్పండి. గ్యాప్ అంటే గ్యాప్ పెట్టాలి. ఎంత ఇంజిన్ శక్తి ఎంత ఉందో పవరు అంతే ఇవ్వాలి. సార్ చెప్పినట్టు ఇందాక నాలుగో గేర్లు వెళ్ళేసి హాఫ్ క్లాస్లో పెట్టి తొక్కేస్తుంటే ఆయిల్ రాదు, మొత్తం పార్ట్స్ కదిలిపోవడం తప్ప ఏమీ లాభం లేదు. ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, హ్యాండ్ పంప్ది సేమ్ సిచ్యువేషన్ ఇది. అర్థమైందమ్మా? ఏదో వెళ్ళా తొక్కేసామంటే ఏమీ లాభం లేదు, అది చేశారు బాగుంది. ఇప్పుడు నిజంగా మనకి స్త్రీ శక్తి ఇచ్చారు సంస్థ, మన సీఎం గారు మన అందరినీ అప్రిషియేట్ చేశారు, చాలా బాగా తోలుతున్నారు బసం జిల్లా. మన రీసెంట్ ఏంటంటే ఫుట్బోర్డ్లో పడిపోయింది కదా కంకర్ లోడ్ లారీ టిప్పర్,
హైదరాబాద్ సార్.
అది జరగడానికి కారణం తప్పు ఎవరిదంటారు?
టిప్పర్ డ్రైవర్ అండి.
ఏ అమ్మ టిప్పర్ ఏ
ఓవర్లోడ్కి వచ్చి బండి ఇసిరాడంట కదా సార్ గోయింగ్ తప్పించి.
ఇసరడం కాదు, అక్కడ గొయ్యి ఉందని ఈ పేపర్ ఎప్పుడైనా యాక్సిడెంట్ జరుగుతున్నప్పుడు జరుగుతుందంటే ఆ పేపర్లో వచ్చిన న్యూస్ కంపల్సరీ చదువుతూ ఉండండి. యాక్సిడెంట్ టర్నింగ్లో యాక్సిడెంట్ అయిందంటాడు, ఎందుకు యాక్సిడెంట్ అయింది? వాడు రైట్ సైడ్కి వెళ్ళాడా, మన మార్జిన్ దాటి యువతలో ఉన్నాడా, ఎందుకు జరిగింది? ఆ టిప్పర్ చేసింది ఏంటంటే ఆ బస్సు వచ్చే లోపల ఇక్కడ ఈ గొయ్యి తప్పించేసి వెళ్ళిపోవచ్చు. చేసింది మైనస్ అతను టిప్పర్ డ్రైవర్ గారు. అక్కడ గొయ్యి ఉందని, ఇక్కడ గొయ్యి అతను వెళ్ళి వేలో గొయ్యి ఉంది, దాన్ని తప్పించేసి రైట్ సైడ్ నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అవగాహన రాజ్యం వల్ల జరిగిన తప్పిదం అది. ఆడేం చేశాడు అతను ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ గారు, అతను వేలు అతను వచ్చేసాడు. అతను యాక్సిడెంట్ తేల్చినా ఇతను యాక్సిడెంట్ తేల్చుకున్నా
సేవ్.
నాకు కాపాడు, 4 మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు.
సార్ చెప్పినట్టు ఏకాగ్రత ముందు ఇంపార్టెంట్. ఈ ఏకాగ్రత ఉంటే పాసింజర్తో గొడవలు రావు, ఈ ముందు చూపు ఉంటుంది, ఎక్సలేటర్ బ్రేక్ లాగా వాడటం అన్నీ ఆటోమేటిక్. ఈ ఆయుధం ఉండాలి ముందు. అంటే ఏకాగ్రత అంటే మనసే నిగ్రహం కోల్పోకూడదు. ఈ మనసునే మన కంట్రోల్లో పెట్టుకుంటే 50 అడుగుల దూరం వస్తుంది, ఎక్సలేటర్ బ్రేక్లో వాడచ్చు, పాసింజర్తో రిమార్క్ రాదు. ముందు కంపల్సరీ 50 అడుగుల దూరం మెయింటైన్ చేస్తే ఒక 40 ప్రాణాలు అక్కడ కాపాడిన వాళ్ళు అవుతుంది. అర్థమైందమ్మా? ఏదైనా సరే దూరదృష్టి. దూరదృష్టి అంటే 50 అడుగుల దూరంలో ఏం చేస్తుంది అది, పక్కనే కాదు, 50 అడుగుల దూరంలో ఏం చేస్తుంది. ఇప్పుడు హైవేలో వెళ్తూ ఉంటే rajahumndry హైవే ఎక్కుతారు ravulapalem నుంచి, ఈ డివైడర్ ఉంటుంది, అక్కడ గేదె ఏం చేస్తుంది, తిని తిని గేదె రోడ్డు తక్కువ వచ్చేస్తుంది, వస్తుందా రాదా? అక్కడికి వెళ్ళి బ్రేక్ కొడుతుంటే ఆగుద్దా? అప్పుడు మన ఆయుధం ఏంటి? ఆ గేదెని కాపాడాలి. బండిలో సడన్గా బ్రేక్ కొడితే వీళ్ళు దెబ్బలు తగులుతాయి. అక్కడ మన ఆయుధం ఏంటి? ముందు చూపు. ఆ దూరదృష్టి మీకు ఉంటే ఇక్కడ గేదె సేవ్ అవుద్ది, బండిలో పాసం డ్యామేజ్ అవ్వకుండా మనం సేవ్గా సాయంత్రానికి మన ఇంటికి చేరుతాం.
అందరూ పడతారు, ఇబ్బంది లేదు.
అప్పుడు అలా పెట్టేవాళ్ళు.
కొంచెం జరగండి, పర్లేదు. ఫోటో బాగా వస్తుంది, ఏం పర్లేదు. అటు జరుగు, కొంచెం జరుగు.
అంత పడతాం.
ఇదిగో మొత్తం వచ్చేసింది అక్కడ.
కొంచెం జరిగినా పడతాం, కొంచెం జరగండి, కొంచెం అటు.